హాయ్ అండి అందరికీ, welcome back to my channel Gayathri natural vlogs. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 7:30 అవుతుందండి. చేపలు తీసుకొని వద్దామని అయితే వెళ్తున్నాను. రండి చూపిస్తాను మీకు కూడా. చేపల కోసం అయితే అందరూ వెయిట్ చేస్తున్నారండి, ఇంకా రాలేదంట. 1 అవర్ అయిపోయింది నేను వచ్చి. ఇదిగోండి ఇప్పుడే వచ్చాయి. చాలా ఫ్రెష్గా ఉంటాయండి ఈ చేపలు. అంటే మోస అంటండి, నాకు అసలు వాటి పేర్లు కూడా తెలియదు. అక్కే నాకు ఏది టేస్ట్గా ఉంటుంది ఇవ్వక్క అంటే ఇస్తుంది. ఎప్పుడైతే గండి బొచ్చు తీసుకొస్తాను, ఈరోజైతే మోస ఉన్నాయని చెప్పి బాగుంటాయమ్మా అని చెప్పి అయితే ఇచ్చింది. సరే అని తీసుకున్నాను. నీట్గా అయితే క్లీన్ చేసేసానండి. ఈ అక్క అయితే మనకు ఫ్రెష్గా తీసుకొస్తుందండి. అప్పుడే గుంటల దగ్గర నుంచి పట్టు అయితే తీసుకొచ్చి అమ్ముతుంది. మంగళవారం ఇంకా ఆదివారం అమ్ముతుంది. ఆ మార్కెట్లో అయితే పెద్దగా తీసుకురానండి నేను, ఎప్పుడో ఏమో వీళ్ళు పెట్టకపోతే తీసుకొస్తాను అంతేను. నీట్గా అయితే కడిగేసాను చూడండి చేపలు వాటర్ ఎంత తెల్లగా ఉన్నాయో. చేపలు అయితే నీట్గా కడిగేసుకున్నాను. ఇంకా ఉప్పు కూడా వేసుకొని కడిగేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు అయితే వేపుకుంటున్నానండి. ఈ పొడి అయితే చాలా ఇంపార్టెంట్ చేపల పులుసులోకి. టేస్ట్ కూడా స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అందుకనైతే ఇలా వేపుకుంటున్నాను. ఒక్కొక్క స్పూనే వేసుకున్నాను, ఎక్కువ వేసుకోలేదు. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు అయితే వేసి వేపుకొని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దంచుకోవడానికి అయితే పక్కకు తీసుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే చేపల కూర కాబట్టి నీచు స్మెల్ రాకుండా ఉండాలని అయితే ఆయిల్ బాగానే వేసుకున్నాను. ఇంకా కొంచెం ఆవాలు వేసుకుంటున్నాను. మెంతులు కూడా వేసుకోవచ్చు, నేను ఇందాక ఆల్రెడీ పొడి చేసుకున్నాను కాబట్టి మళ్ళీ అయితే వేయలేదు. ఆవాలు కొంచెం చిటపట అయిన తర్వాత బాగా వేగిపోయాయండి ఆవాలు కూడా. ఇంకా ఆనియన్ కట్ చేసిన ఆనియన్ అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ అయితే ఒక్కొక్క కర్రీకి ఒక్కొక్క రకంగా అయితే కట్ చేసుకుంటే వాటి టేస్ట్ తెలుస్తుంది. సాంబార్కి ఒకలా, పులుసు కర్రీలకి ఒకలాగా, ఇంకా గ్రేవీ కర్రీస్కి ఒకలాగా అయితే కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. గ్రేవీ కర్రీస్కి అయితే సన్నగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చేపల పులుసుకి ఇలా పొడుగ్గా కట్ చేస్తే బాగుంటుంది. కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకున్నాను. 4 పచ్చిమిరపకాయలు అయితే ఆనియన్స్ అయితే వేగిపోయాయండి. కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నాను ఒక్క స్పూను. కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరండి. నేనైతే వేసుకుంటాను, ఎప్పుడు వేస్తాను చేపల పులుసులో. ఒక స్పూన్ వేసాను. కొంచెం పచ్చివాసన పోయేదాకా అయితే వేపుకుంటున్నాను. నేనైతే మా అత్తమ్మ చేసినట్టు నెల్లూరు స్టైల్లో అయితే చేస్తున్నానండి. మా అమ్మ అయితే శ్రీకాకుళం స్టైల్లో వేరేలా అయితే చేస్తుంది. నేను మీకైతే ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి.
ఇప్పుడైతే ఇలా.
ఇప్పుడు నేను చేపలు తీసుకురావడానికి వెళ్ళాను కదా, అలా అంతా మా హస్బెండ్ కూడా చేయొచ్చు. కానీ నేను మా హస్బెండ్ అయితే అలా సతాయించనండి. ఎందుకంటే వర్క్ చేసే దగ్గర ఆల్రెడీ చాలా వర్క్స్ చేసుకొని ఆ ప్రెజర్తో నైట్ ఏదో టైంకి ఇంటికి వచ్చి పడుకుంటారు. మళ్ళీ మార్నింగ్ మార్నింగ్ లేపేసి కూర తీసుకోరా, పాలు తీసుకోరా అని అయితే వాళ్ళని సతాయించకూడదండి. మనమే చేసుకోవాలి వీలైనంత వరకు. మనం చేసుకోలేని పరిస్థితుల్లో వాళ్ళకైతే చెప్పాలండి. నేనైతే అలానే చేస్తాను. ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ అంటే ఏముందిలే అనుకుంటున్నాము, కానీ దీంట్లో చాలా కష్టమైతే ఉందండి. వీడియో తీసేది ఒక పని అయితే దాన్ని ఎడిట్ చేయాలి, అన్నీ సెట్ చేసుకొని అయితే అప్లోడ్ చేయాలి. తర్వాత వ్యూస్ వస్తాయి రావా అనేది తర్వాత సంగతి. ప్రజెంట్ నేనైతే ఏదో వ్యూస్ ఎక్కువగా రావాలి, మనీ ఎర్న్ చేయాలని అయితే ఛానల్ ఓపెన్ చేయలేదు. జస్ట్ నాకు ఒక ఐడెంటిటీ కోసం అనేది అయితే చేశాను. ఫస్ట్ ఫస్టే కొంతమంది అయితే ఏముందిలే అన్నట్టుగా డిస్కరేజ్ చేస్తున్నారు. కానీ దాన్నంతా నేను పట్టించుకోను. నాకు వ్యూస్ రాకపోయినా పర్వాలేదు, నేను చేయాలనుకునేదైతే నేను చేస్తున్నాను. ఎవరికి ఛానల్ పెట్టగానే మిలియన్స్లో వ్యూస్ అయితే రావు కదండి, ఎవరైనా స్లో స్లోగానే ఇంప్రూవ్ అవుతారు. సరే చూద్దాం, ఇప్పుడే కదా ఓపెన్ చేశాను, ఇప్పుడే ఏముంది అది అందరూ చేస్తారు కదా అనేటట్టు డిస్కరేజ్ చేస్తే మనం ఏం చేయలేము. చూద్దాం, అదండి విషయం. ఇదిగోండి చింతపండు పులుసు అయితే వేసేసాను. మామిడికాయ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. పులుసు చాలా థిక్గా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కానీ మా పిల్లలు ఏం చేశారంటే నైట్ ఒక మామిడికాయ తీసుకొస్తే చక్కగా కట్ చేసేసుకొని ఉప్పు కారం పెట్టుకొని అయితే తినేశారు. ఇంకా చేసేది ఏం లేదండి. ఇప్పుడు నేను వెళ్ళి తీసుకోవడానికి నాకు టైం కూడా లేదు, డ్యూటీకి టైం అవుతుంది. అందుకని ఈసారికి ఇలానే అడ్జస్ట్ అయిపోతాను. వంకాయలు మామిడికాయ కూడా వేసుకుంటే బాగుంటుందండి. పులుసు అయితే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అన్నీ సరిపోయాయండి. ఇంక మళ్ళీ నేనేం యాడ్ చేయలేదు. కారం కూడా ఎంత సరిపోతుందో అంత ఫస్టే వేసుకున్నాను. ఎందుకంటే పులుసు వేసేసినాక ఎంత కారం వేసినా మనకి సరిపోదండి, మళ్ళీ కారం ఎక్కువ అవుతుంది. పులుసు అయితే బాగా తెరిలిపోతుందండి. ఇప్పుడైతే మనం చేపలు అయితే వేసుకోవాలి. నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా. నీట్గా కడిగిన చేప ముక్కలను అయితే వేసేసుకున్నాను. మరీ ఎక్కువ పులుసు వేసుకుంటే పులుసు చిక్కబడదండి, పలుచగా అనిపిస్తుంది ఎంతసేపు ఉడికినా. మళ్ళీ చేప ముక్కలు ఎక్కువగా ఉడికిపోతే కూడా బాగోవు. అందుకని నేను ఎంత కావాలో అంత పులుసు మాత్రమే వేసుకున్నాను. తెలిసిన విషయమే కదండి, గరిటతో కలపకూడదు, చేత్తోనే అటు ఇటు కలిపెట్టేసుకున్నానండి. చూడండి ఈవెన్గా స్ప్రెడ్ అయిపోయింది మొత్తం అంతా. ముక్కలు అయితే లోపలికి మునిగిపోయాయి. చాలండి, సరిపోతుంది. ఈ మాత్రం పులుసు అయితే సరిపోతుంది. ఇంకా బాగా ఉడకనిద్దాం.
ఇందాక ఫస్ట్లో నేను జీలకర్ర, మెంతులు, ఆవాలు అయితే వేపు పెట్టుకున్నాను కదండి, అవి అయితే మెత్తగా పొడి చేసేసుకుని అయితే వేసేస్తున్నాను. లాస్ట్లో ఇంకా ఉడికిపోతుంది, ఇంకా కాసేపట్లో దించాలి అనేటప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుందండి, స్మెల్ చాలా బాగుంటుంది. కర్రీకి అంతటికి ఇదేనండి స్పెషల్ అయితే. ఈ మసాలానే చాలా ఇంపార్టెంట్. నేను ఇది మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాను. నేను వీడియో మార్నింగ్ తీశాను, కానీ వాయిస్ ఓవర్ మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత చేస్తున్నాను. కర్రీ అయితే మార్నింగ్ తిన్నదానికంటే మధ్యాహ్నం చాలా బాగుందండి. చేపల పులుసు ఎప్పుడైనా అంతేను, అప్పుడప్పుడు తినేదానికంటే.